అనేక సార్లు నువ్వు ప్రార్థించిన కార్యాలు జరగలేదా? ఎన్నోసార్లు కన్నీరు కార్చిన సమాధానం రాలేదా? గుండెలు బాదుకున్నా నీకు ప్రతిఫలాన్ని చూడలేకపోయావా? ఇదిగో నా సోదరి, ఓ నా ప్రియ చెల్లి, నా తల్లి, ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. సరైన నిజమైన దేవునికి ఇష్టమైన ఉపవాసం చేయకయే ఇన్ని రోజులు, ఇన్ని రోజులు సమాధానం పొందలేకపోయావేమో. నీ బిడ్డలు క్షేమంగా ఉండాలని ఆశపడుతున్నావా? నీ కుటుంబంలో శాంతి సమాధానం ఉండాలని కోరుకుంటున్నావా? నీకు స్వస్థత కావాలనుకుంటున్నావా? నీ ఎముకలు బలపరచబడాలని, నీ మంద దృష్టి తొలగిపోవాలని, నీకు గర్భఫలము కావాలని నీవు ఆశిస్తే
దేవునికి ఇష్టమైన ఉపవాసం చేయి. ఈ రాత్రి ప్రభు నిన్ను తాకబోతున్నాడు. ఈ రాత్రి ప్రభు నిన్ను దీవించబోతున్నాడు. నీవు పశ్చాత్తాపపడి కన్నీరు విడిచి ఆయన సన్నిధిలో ప్రార్థిస్తే, అడిగితే ఈ రాత్రి దేవుడు నీకు సమాధానం ఇవ్వబోతున్నాడు. అడగగలవా? ప్రభా, నా తప్పులన్నీ క్షమించయ్యా. ఇప్పటి వరకు నీకు ఇష్టమైన ఉపవాసం చేయలేకపోయాను ప్రభా, దయతో నన్ను క్షమించు. నీ వలన కార్యం చూడాలని, పొందాలని ఆశపడుతున్నాను. ఈ రాత్రి నాతో మాట్లాడు, నాకు సహాయం చేయని అడుగుతారా? అడుగుతారా? దయచేసి అందరూ నోరు తెరవండి, నోరు తెరవండి, నోరు తెరవండి, ప్రభుతో మాట్లాడండి. నిర్లక్ష్యంగా ఉండకండి, అనాలోచనగా ఉండకండి. నోరు తెరిచి ప్రభుతో ఒక మాట చెప్పండి. Praise the Lord Jesus. Praise the Lord Jesus. పరిశుద్ధుడానికి స్తోత్రం. ఈ రాత్రి వాక్యాన్ని విని నీకు ఇష్టమైన ఉపవాసం చేయాలని తీర్మానించుకొని తమ జీవితాల్లో కార్యాల కొరకై ఎదురు చూస్తూ తమ జీవితాలను నీకు అంకితం చేసి తమను తాము నీకు సమర్పించుకొని తమ సమ్మతాన్ని, వారి అంగీకారాన్ని నీకు నిలబడి తెలియజేసిన నా ప్రియ సోదరి సోదరులందరినీ దర్శించి వారు ఆశించిన విధముగా వారికి కలుగును గాక. ఈ క్షణములోనే వారు నిజమైన నీకిష్టమైన ఉపవాసము చేసి నీ వలన ప్రతిఫలము పొందుకున్నట్లుగా సహాయం చేయమని, వారు తీర్మానించుకున్న తీర్మానాల ప్రకారం ఈ క్షణములోనే వారు నెరవేర్చి జీవించడానికి సహాయం చేయమని, ప్రతి బిడ్డ పైన నీ అభిషేకం ఉంచి నడిపించి మహిమ పొందమని నీ దీనదాసులుగా నీ బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తూ శక్తి కలిగిన యేసునామమున ప్రార్థించి పొందుకొని ఉన్నాం తండ్రి.